Bhagavad Gita తీస్తే నేను మా అమ్మగారిని పిలుస్తా, ముగ్గురం చదువుకుందాం.
హనుమంతుని ఎందుకు రెస్పెక్ట్ ఇస్తామో మేమెందుకు తీసుకుంటాం రా భయ్, మాకు ఏం అవసరం రా భయ్ భగవద్గీత తీసుకుంటే?
కాదు, ఎందుకో మన బైబిల్ చదువుకుందాం, నువ్వు నేను మీ అమ్మగారు లేకపోతే మీ భార్య గారు కూర్చొని ముగ్గురు బైబిల్ చదువుదాం.
అసలు నీ లాంగ్వేజ్ అర్థమవుతలేదు రా అయ్యా, బీఆర్ఓ మీరు
అట్లా కాదండి, దైవ గ్రంథం అంటే ఎవరైనా చదవచ్చు, తప్పేం లేదు
బైబిల్ లాంగ్వేజ్ అర్థం కాదా నీకు? బైబిల్ అర్థం కాదు, అర్థమైద్దా?
అసలు నువ్వు మాట్లాడే అర్థమవుతలేదు రా అయ్యా.
సార్, తప్పేం లేదు. దైవ గ్రంథం ఎవరైనా చదవచ్చు, బైబిల్ తల్లితో కూతురుతో కూడా చదివించవచ్చు, తప్పేం లేదు. యెహెజ్కేలు గ్రంథం, నహూము
మరి ఆయన ఒప్పుకోవట్లేదండి. నేను చెప్పే వాళ్ళ భార్య గారు నా చెల్లెలయ్యా, మేము ముగ్గురు కూర్చొని బైబిల్ చదువుదాని కూడా చెప్పా,
నహూము 3వ అధ్యాయము,
గుట్కా గుట్కా ఉమ్మురా, అరే పాను
వినట్లేదు ఆయన.
నహూము 3వ అధ్యాయము, యెహెజ్కేలు,
పాను ఉమ్ము, పాను ఆ గుట్కా ఉమ్మి మాట్లాడరా, నీ వాయిస్
యవ్వన కాలం ముందు చనులు నలిపిరి అనే పదం ఉందయ్యా, అది వాళ్ళ ఆవిడతో చదువుతంటే వద్దంటున్నాడు ఆయన.
ఆ పాను ఉమ్మురా ఉమ్ము.
తప్పేం లేదు, తప్పేం లేదు అది
అదేరా సినిమా సగం వరకు చూసి సగం చూడకరా, సినిమా మొత్తం పూర్తిగా చూడరా, ఇంటర్వెల్ కాదురా చూసి
బాబు.
నేను అదే చూస్తున్నా,
ఎండ్ వరకు చూడు.
నీకు మొత్తం చదువు
మీ ఆవిడ గారిని పిలిస్తే అందరం కూర్చొని చూద్దాం సినిమా, ఫుల్ సినిమా చూద్దాం.
పట్టుకొని
నేను అదే చెప్తున్నా.
అరే చెడ్డి బాబా, చెడ్డి బాబా అదొక్కడే పదాన్ని
కాదు, నేనేం చెప్తున్నాను, ఒక మాట నేను ఫుల్ సినిమా చూడాలి అంటే మీ ఆవిడని పిలువు, ముగ్గురు కూర్చొని ఫుల్ సినిమా చూద్దాం.
ఏమన్నా
ఇప్పుడు మీ ఆవిడని పిలిస్తే మనందరం కూర్చొని ఫుల్ సినిమా చూద్దాం.
ఏమన్నా దారి ఆదరా తెలంగాణ మల్కాజ్గిరి చిట్టల బస్సు వచ్చి ఫోన్ చేయి.
బాబు అయి కాదయ్యా, నువ్వేమన్నావు? బైబిల్లో బూతులు లేవు అన్నా.
కాదురా బాబు, నేను ఏం చెప్తున్నాను, హైదరాబాద్ లో సికింద్రాబాద్ లో మల్కాజ్గిరి పిట్టల బస్సుకి వచ్చి మాట్లాడరా, నీకు సినిమా కాదు అన్ని చూపెడతా.
బూతులు లేనప్పుడు మీ ఆవిడని పిలవడానికి ఇబ్బంది ఏముంది? కాదు, నువ్వు ఎక్కడున్నావు చెప్పు. ఇప్పుడు ఇంట్లోనే ఉన్నావా బయట ఉన్నావా?
ఇంకానే ఉన్నారా? ఇక మల్కాజ్గిరిలో చాయ్ తాగుతున్నా.
మరి ఇంట్లో ఉంటే మీ ఆవిడ గారికి ఫోన్ ఇవ్వు ఒకసారి.
అరే చాయ్ తాగుతున్నారా మల్కాజ్గిరిలో చౌరస్తా దగ్గర?
చాయ్ తాగుతున్నావా? నువ్వు తాగు, చాయ్ తాగు, నువ్వు తాగు, చాయ్ తాగు.
తాగుతారా?
మీ ఆవిడకి ఫోన్ కలుపు, నేను లైన్లో ఉంటా, కాన్ఫరెన్స్ కాల్ కలుపు.
కాదబ్బా.
నువ్వెవనివిరా, నువ్వెవనివిరా,
బైబిల్ పాస్టర్ని
దైవ గ్రంథం అంటే అందరూ చదువుకోవాలి అన్నా.
ఎవరివిరా నువ్వు?
నేను చెప్పేది అన్నా,
సరే, ఈయన
పాస్టర్ అంటే చెప్పు తీసుకొని కొడతా
అన్నా నేను చెప్పేది నువ్వు,
పాస్టర్ గారు నేను అడిగిన దాంట్లో తప్పే, పాస్టర్ గారు నేను అడిగిన దాంట్లో తప్పే ఉందా అండి?
తప్పేం లేదు, తప్పేం లేదండి.
అదేరా సగం సగం చదవకంటున్నా.
బైబుల్ దైవ గ్రంథం కాబట్టి అందరు కూర్చొని చదువుకునేదండి. దైవ గ్రంథం అంటే అందరు కూర్చోవాలి.
ప్రైజ్ లాడ్ అయ్య గారు, ప్రైజ్ లాడ్, బాగా చెప్పారండి, ప్రైజ్ లాడ్.
జీవిత స్తోత్రం కలుగాక.
నీ చెత్త వాళ్ళు అందుకునే కూర్చోబెట్టుకోమరా, మైండ్ ఫస్ట్ కరెక్ట్ ఉండాలి.
ఇప్పుడు భగవద్గీత ఉంది, అందరం కూర్చొని చదువుకుంటాం. అలాగే బైబుల్ కూడా అందరం కూర్చొని చదువుకోవాలి. తల్లి కొడుకు, మామ కోడలు, అన్న చెల్లెలు, ఇలాంటి అన్ని వరసలు లేకుండా చేసాడు యెహోవా దేవుడు.
అరే నువ్వు గుట్కా ఉమ్మురా భయ్, ఆ పానుమ్ము ఫస్ట్, ఆ పానుమ్ము. నీ వాయిస్ ఎట్లుందిరా అయ్యా? ఇంతుంటున్నా
బాబా అదే నేను ఊస్తా కడుగుదూరా, నువ్వు వచ్చి గుట్కా కడుగుదూరా.
అయ్యా గుట్కా ఉమ్మురా, అరే గుట్కా, అరే గుట్కా పాండు, అరే గుట్కా పాండు, గుట్కా ఉమ్ము బే.
అరే బాబు నువ్వు గుట్కా కడుగుదూరా రా బాబు, నేను ఊసా, నువ్వు కడుగుదూరా.
కడుగుతారా ఫస్ట్ ఉమ్ము, నువ్వు ఉమ్మి మాట్లాడు.
నేను చెప్పేది నువ్వు బాబు, యేసు ఎవరు పుట్టాడు చెప్పు, యేసు డాడీ పేరు చెప్పు ఒకసారి.
ఏం చెప్పేది? అరే ఆయన నిజమైన దేవుడు రా, ఎవరికేం ఆయన
అరే బాబు యేసు ఎవడు పుట్టాడు చెప్పవా బాబు? నిజమైన దేవుడే, నీ దేవుడు కాదంటలే.
మీలాగా అరే మొగలు పోయి బతుకు
ఆ దేవుడు ఎవడికి పుట్టాడు? యోసోబు పుట్టాడా? పరిశుద్ధాత్మ పుట్టాడా? ప్యాంతర్ గాడికి పుట్టాడా? లేకపోతే రోమన్ సైనికుడికి పుట్టాడా? ఎవడికి పుట్టాడు?
నీకు గుట్కా ఉమ్మురా, నీ వినిపిస్తలేదు రా. రే నీ గుత్కోమురా ఫస్ట్, గుత్కో ఉమ్సేరా.
అరే ఎవడికి పుట్టాడురా యేసు? యేసు పుట్టినవాడు తండ్రి పేరు చెప్పు.
అరే దొంగ, అరే దొంగ, అరే దొంగ, గుత్కోమురా ఫస్ట్, గుత్కోంచి మాట్లాడితే
అరే బాబు, నేను పాస్టర్ మాట్లాడుతున్నా, యేసు తండ్రి పేరు చెప్పుము.
నువ్వేం చెత్త పాస్టర్ కానీ నువ్వు మాట్లాడే పద్ధతే బాగాలేదు. నువ్వు ఎక్కడ పాస్టర్? నిన్నెవరు సర్టిఫికెట్ ఇచ్చింది?
యేసు పేరు చెప్పుము.
నీ సంఘంలో ఎవరు వచ్చేది? నీ సంఘంలో ఎవరు వస్తుందా?
యేసు డాడీ పేరు చెప్పుము.
ఎవరు డాడీ పేరు జోసెఫ్ రా. ఇక్కడ భూలోకంలో యోసెఫ్
యేసు డాడీ పేరు చెప్పుము.
చెప్తున్నారా. రే బీఆర్ తెలంగాణ వస్తుంది అని ఏమొస్తుంది రా లాంగ్వేజ్ యోసెఫ్ రా.
అరే వస్తుంది రాబాయ్, నాకు తెలంగాణ వస్తా చెప్పు. ఏమ్రా అరే ఏడికెళ్ళి మాట్లాడుతున్నావు నువ్వు?
ఓ వస్తుంది రా బాయ్, వస్తుంది తెలంగాణ వస్తుంది.
నాకు తెలియదు అనుకున్నా తెలంగాణ.
మళ్ళీ గదే కదరా, ఎన్నిసార్లు అడుగుతావు నీకు?
అరే తెలంగాణలో నేను 10 సార్లు ఉన్నా.
అందుకనే గుట్టుకో ఉమ్మురా, ఆ గుట్టుకో ఉమ్మ అంటున్నా నీకు.
అరే 10 సంవత్సరాలు ఉన్నారా బాయ్? 10 సంవత్సరాలు ఉండి వచ్చినా నేను తెలంగాణలో.
ఏం చేసినావు బే? ఏం చేసినావురా? ఏం చేసి బాత్రూమ్లు కడిగినావు సికింద్రాబాద్ లో?
తెలంగాణ మాకు తెలియదు అనుకున్నా. అరే ఏమ్రా నీ లొల్లి, ఏంద్రా నీ లొల్లి ఏంద్రా చెప్పురా బాయ్.
సికింద్రాబాద్ లో బాత్రూమ్లు కడిగినావా? 10 సంవత్సరాలు సికింద్రాబాద్ లో బాత్రూమ్లు కడిగినావా?
మాకు తెలియదు అనుకున్నా. అరే తెలంగాణ 10 years ఉన్నారా బాయ్ ఆడ? అరే నువ్వు ఆ పాస్టర్లు చెప్పే మాటలని అనవసరంగా నువ్వు దునియా మొత్తం నాశనం చేసుకుంటున్నావు.
అదే బాత్రూమ్లు కడిగినావా సికింద్రాబాద్ లో?
నీ ఇంట్లో పిల్లల్ని నాశనం చేసుకున్నావు.
ఓ బే పో.
నువ్వు పైసలు ఇస్తున్నావు పాస్టర్లకి, వాళ్ళేమో దున్నపోతులా బలుసురు, నువ్వేం బక్క చిక్కిపోతున్నావు.
అరే
అరే బాబు నీ మంచిగా చెప్తున్నావురా. అరే అర్థం చేసుకోజేరా.
ఏంద్రా మంచిగా చెప్పేది నువ్వు? నీ సంసారం చూసుకోరా ఫస్ట్, నీ ఇల్లు చూసుకో.
అరే అరే నీ చెప్పేది రా బాయ్. అరే దావీదు భార్య మీద కొడుకుల చేత ఎందుకురా చిమ్ చిమ్ చేయించి నువ్వు చెప్పురా బాయ్. దావీదు భార్యని దావీదు కొడుకుల చేత జింగ్ జింగ్ ఎందుకు చేయించు నువ్వు చెప్పు.
చిమ్ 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 అరే నీ గుర్తుకోమురా, నీకు మాట్లాడే చేత లేదు, నీకు భాష జ్ఞానం లేదు.
అరే లోతు లోతు కూతుల చేత లోతుతో జింగ్ జింగ్ ఎందుకు చేయించి నువ్వు చెప్పురా బాయ్.
నువ్వు ఎక్కడ పాస్టర్ అయినావురా? ఏ ఊర్లో నువ్వు పాస్టరు? ఏ ఊర్లో మాట్లాడేదే తప్పు, మాట్లాడేదే తప్పు. నీకు జ్ఞానం లేదు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకే తెలియదు.
అరే యూదా, అరే యూదా, యూదా, అరే యూదా, యూదా మామ మా యూదా అనేవాడు తన కోడలతో డింగ్ డింగ్ ఎందుకు చేసిండో చెప్పురా బాయ్.
అసలు చట్నీ కూడా వేసుకున్నావా లేదా చూసుకోరా. అరే చట్నీ ఉందా లేదా చూసుకో. పోరా, యూదని పెళ్లి చేస్తావు పో, వాళ్ళని పెళ్లి చేస్తారా? వాళ్ళని పెళ్లి చేస్తావు పో,
మరి ఇవన్నీ చేసింది ఎవరు? నీ బైబుల్ దేవుడే కదా.
పోరా అన్నాడు. ఫస్ట్ మనం చూసుకోరా. అరే మన వాళ్ళు ఎట్లున్నారో చూసుకోరా, మన దాంట్లో ఎన్ని తప్పులు ఉన్నాయో చూసుకోరా.
అవురా బాయ్, అవన్నీ చేసిన దేవుడు మీ బైబుల్ దేవుడే కదా.
మన దాంట్లో
ఎవడు చేసిండ్రా బాయ్ ఇవన్నీ? హలో,
హలో,
ఎవడు చేసిండ్రా?
ఫస్ట్ మీ తప్పు ఎంత ఉందో, నీ దాంట్లో ఎంత తప్పులు ఉన్నాయో అవి చూసుకో. ఫస్ట్ మనం ముడ్డి కడుక్కున్నామా లేదా చూసుకొని వేరే వాళ్ళ ముడ్డి చూడరా వచ్చి.
ఇందులో తప్పులున్నాయి ఒప్పులున్నాయి ఎవడొచ్చి హిందూ మతమురా, నువ్వు రాముడు మంచోడు, యేసు జాకో అన్ని ఎవడేం చెప్పడు కదా. ఎవడు బతుకాడు బతకాలి, ఎవడు సంపాదన ఆడు సంపాదించుకోవాలి, ఎవడు తండ్రి ఎవడు తిండి వాడు తినాలి. ఈ పాస్టర్లంతా బైబిల్ చేతిలో పెట్టి యేసు నమ్ముకో ఉన్నది నమ్ముకో అని చెప్పి అమాయకుల జీవితాలు నాశనం చేస్తుంటారు భయ్. నీకేం అర్థమై సావట్లే. మేమేమో మీకోసం పోరాడుతున్నాం, మీరేమో పాస్టర్ల వల్ల పడి నానా నానా ఇబ్బందులు పడుతున్నారు అంతే.
అరే ఫాల్తుగా ఇప్పుడే పాస్టర్ అన్నావు కదరా, ఇప్పుడే పాస్టర్ అన్నావు కదరా. అరే అరే కడుపుకు అన్నం తింటున్నావా చాయ్ తాగుతున్నావా? రా కడుపుకు అన్నం తింటున్నావా చాయ్ తాగుతున్నావా? ఇప్పుడే పాస్టర్ అన్నావు కదరా లంగా.
అవురా భయ్, నీ పాస్టర్ నేను కాదంటలే కదా. అరే అరే జాకో,
మళ్ళీ నువ్వు కూడా సగ్గల బైబుల్ వేసుకో, తిరుగుతావు కదా అట్లా అంటే.
అవును, నేను మస్తు చేసిన చర్చిలో మొత్తం మానభంగాలు చేసిన, మర్డర్లు చేసిన, చర్చి పెట్టిన, ఎంతో మందిని చేర్చినా నేను. తెలిసిన నీకు చర్చిలో?
అమ్మ నాయన, అరే నేను ఊరికెళ్ళి రాలేరా బాయ్, నా చెవులలో నువ్వు పూలు పెట్టగరా అయ్యా, ఊరోని కాదు నేను నీలాగా.
అరే లే లే, అరే లేరా భయ్, నేను మర్డర్లు చేసిన, మానభంగాలు చేసిన, చర్చిలో ఉన్నప్పుడు చాలా దునియా చేసిన భయ్, నువ్వే నమ్మవు. నువ్వు కావాలంటే కేసు పెట్టుకోపో.
చేసుకోరా భయ్, ఎవడొద్దన్నా నేను.
చర్చిలో చాలా మానభంగాలు చేసిన నేను. మొత్తం చెప్తా, హిస్టరీ ఉంది నాది మొత్తం. ఆడ దునియా ఆడ కోర్టు చుట్టూ తిరగలేక ఇక తెలంగాణ ఇడిచేసిన నేను.
ఏముంది ఇస్తారు, ఏడ పెట్టుకుంటావు? మడత పెట్టి అల్మారిలో పెట్టుకొని ఇస్తారు. అరే మడత పెట్టి అల్మారిలో పెట్టుకోరా,
నేను 10 మందిని మర్డర్లు చేసినారా భయ్, 20 మందిని మానభంగాలు చేసిన, అన్ని ఇడిచిపెట్టినా ఇక దునియా అంతా చేసిన ఇక.
మడత పెట్టి అల్మారిలో పెట్టుకోరా. అరే పోతావు పోతావు, అట్లనే అడ్డమైన రోగం వచ్చి పోతావు.
ఇప్పుడు అట్లా పోయేటట్టయితే ఏసే పోవాలి. ఏసుగాడు కూడా చాలా మందితో తిరిగిండు కదా, ఆడు పోలే, వాడికి ఎయిడ్స్ రాలేదా?
తెలంగాణ అన్న మాట్లాడరా. అరే అరే ఫాల్తురా, నాకు అర్థమయ్యేలాగా మాట్లాడితే ఏదో నీ భాష బిఆర్ భాషలో గులుగుతున్నావేమరా నోట్ల నోట్ల చెప్పురా.
అరే ఎయిడ్స్ ఎట్లా వచ్చింది చెప్పురా. అరే ఎయిడ్స్ ఎట్లా వచ్చింది చెప్పురా భయ్. అరే ఎయిడ్స్ అరే ఎయిడ్స్ ఎట్లా వచ్చింది? నన్స్ చేతనే వచ్చింది. నన్స్ దగ్గర నుంచే వచ్చింది ఎయిడ్స్ ఫారెన్ లా.
ఏం నుంచి
నన్స్ ఎట్లుంటారో తెలుసా వాళ్ళు? నన్స్ అనే వాళ్ళు ఉంటారు.
అయ్యగారు ప్రైజ్ లాడ్ అండి, ప్రైజ్ లాడ్ అండి. పరిశుద్ధాత్మ మేరీ కడుపు చేసిందంటే ఏంటంటారు, దాని గురించి ఏమైనా తెలుసా అండి మీకు?
ఏ అది పరిశుద్ధాత్ముడు కాదండి.
కడుపు చేయలేరా బోకునా కొడుక, అరే బోకునా కొడుక, అరే నిక్కర్లారా, అరే అరే నిక్కర్లారా, మీరు మొత్తం చదువుతలేరా మీరు?
పరిశుద్ధాత్ముడు అనే ఒక వ్యక్తి అతను. పరిశుద్ధాత్మ అనేది పరిశుద్ధాత్ముడు అనేది
ఇప్పుడు మేరీ పరిశుద్ధాత్మని కమ్ముకొనను అంటారు కదా, ఏంటండి కమ్ముకోవడం అంటే?
నిక్కర్లారా నాకు చేసుకొని అవునా ఫాల్తుగా అది పరిశుద్ధాత్మతో కాదురా చేసింది, దేవుడిచ్చిన వరం
కమ్ముకొని కుమ్ముకోవటం అంటారు. కమ్ముకొని కుమ్ముకోవటం.
ఆహా, ఆమె కాదండి, పరిశుద్ధాత్మకి ఆంటీలు పనికిరారా, కన్నె పిల్లలే కావాలా ఏంటండి పాస్టర్ గారు?
రా ఆమెకి, దేవుడిచ్చిన వరం రా, దేవుడు పరలోక రాజ్యం నుంచి పంపించిండ్రా. అందుకని రా ఫాల్తుగా మైండ్ జ్ఞానము పరిశుద్ధంగా ఉంటే అన్ని పరిశుద్ధంగా అర్థమవుతాయి.
అవునండి, అవునండి. పరిశుద్ధాత్ములు అందరూ కూడా వాళ్ళు ఇప్పుడు యెహోవా కూడా చెప్తాడు కదా.
మైండ్ అంతా కామంతో నిండుకోబడింది కాబట్టి కామమైన
యెహోవా ఏం అరే వినరా భయ్, అరే వినరా భయ్,
కాదు పాస్టర్ గారు, ఇప్పుడు మేరీ పరిశుద్ధాత్మ కన్నె పిల్లలే కావాలా, ఆంటీలు పనికిరారా?
చెప్తానండి, దానికి చెప్తాను నేను.
వీడు బిల్డప్ ఎవడో పాస్టర్ అంటే ఈ పాస్టర్ అని వీడు పిలుస్తుడా అయ్యగారు అని చెప్పేసి వీడు అంటుడు.
యెహోవా ఏం చెప్తాడంటే, మీరు ఆ దేశం మీద పడి పిల్లల్ని చంపండి, పెద్దలను చంపండి, ముసలి వాళ్ళని చంపండి,
ఈ అమ్మాయిల డ్రామాలు అని పాస్టర్ అంటాడు,
ప్రైజ్ లార్డ్ సూపర్ అయ్య గారు, ప్రైజ్ లార్డ్ అయ్య గారు, ప్రైజ్ Lord,
పురుష సంయోగం జరిగిన స్త్రీని చంపండి, కన్యలు మాత్రం తీసుకొచ్చుకోండి అంటాడు ఆయన.
అని ప్రేజలాడంటాడు. నేను పాస్టర్ని, నేను ఇలా చేసా, నేను అలా చేసా, మీరు
praise Lord, praise Lord.
కన్యలు తెచ్చుకొని వాడుకుంటాడు యెహోవా కూడా. అలాగే
సూపర్ అండి అయ్య గారు, praise Lord, praise Lord,
పరిశుద్ధాత్ముడు కూడా అలాగే కన్యలే కావాలి.
ప్రేజలా ప్రేజలా దేవుని గుడ్ల. అరే నాకు అది ఒక్క ఆనందం అనిపిస్తున్నా, నేను నోట్లో కలిసి ప్రేజలాడని వచ్చింది చూడు, అది చాలు ఈ జన్మకి.
ప్రైజ్ Lord అయ్య గారు, praise Lord, rising Lord, rise Lord, rise Lord.
ఆమె దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
అమ్మో! ఆయన ఏసుకే రాడ్డు అంటుండన్న, నీకేం అర్థమై సావట్లే, వినపడి సావట్లే, నీకేం చెవులు మంచిగా పనిచేస్తున్నాయో లేదో నాకేం అర్థం కావట్లే.
గుట్కా అమ్ముడు అదే తాగిపోతాడా, తాగుడు బంద్ చేసి ఆ గుట్క
ఏసుకి అరే నేను ఊసినారా, అరే ఊసినారా, అరే అరే ఊసినారా బాయ్, ఇప్పుడే ఊసినా, ఇక కోటర్ తాగినా ఏం బిక్తారా?
ఇప్పుడు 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 మాట్లాడు.
అవురా బాయ్, నేను కోటర్ తాగినా ఏం బిక్తారా? అరే బిక్తా అని నీ ఏసు బిక్తాడా? ఏం బిక్తారా బాయ్ మీరు? అరే ఏసే 3 మేకులు దిక్కులేక చచ్చిండ్రా ఆడు.
ఎవరని తింటారా? నా గల్లీలో పోరడు దిచ్చి పడితే వండుకుంటావు 10 రోజులు.
అరే ఏసే 3 మేకులు దిక్కులేక చచ్చిండు, నువ్వేం బిక్తావు?
నా గల్లీలో పోరడు ఒక దిచ్చి పడితే 10 రోజులు వండుకుంటావు. నువ్వేంటే ఇస్తున్నావు రా? ఎవరికి ఇస్తున్నావురా ధమ్కీలు?
అరే నువ్వేం బీక్తావురా, ఆడేం బీక్తారా భయ్?
ఎవరికి ఇస్తున్నావు బే?
అనవసరంగా మీరు యేసు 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 అని, యేసు యేసు అని మీరు అనవసరంగా పాస్టర్.
ఎవరికి ఇస్తున్నావురా ధమ్కీలు? ఎవరికి ఇస్తున్నావు బే? ఎవరికి ఇస్తున్నావురా ధమ్కీలు?
అరే నేను చెప్పేది రా భయ్, నీ మంచిగా చెప్తున్నాను.
ఎవరికి ఇస్తున్నావురా? నువ్వేంది బే చెప్పేది?
చర్చికి వెళ్ళి నువ్వు వాళ్ళకి పైసలు ఇచ్చి నాశనం అవుకురా భయ్ నువ్వు.
నువ్వేంది బే చెప్పేది? ఏసు రక్తమే జయము అనరా.
అబ్బా యేసు ఉత్స, యేసు ఉత్స కూడా తాగుర్రా భయ్, అది ఇంకా జయం.
ఏసు రక్తమే జయము, ఏసు రక్తమే జయము,
అవురా భయ్, యేసు ఉత్స కూడా జయమే, తాగుర్రి మంచిగా.
ఏసు రక్తమే జయము.
బకెట్లా బకెట్లా పట్టుకొని ఆడు కాలుస్తున్నాడు, ఉత్స తాగుర్రు భయ్.
ఏసయ్యా, దురాత్మ శక్తులను ఏసు నామంలో ఈ దురాత్మ శక్తులను బంధిస్తున్నాను.
ఇజ్రాయెల్ పోయి యేసు ఉత్స తాగుర్రా భయ్ మీరు,
మీరు మంచి సేవకులుగా మీరు
అయ్యా పాస్టర్ గారు, ఏసు రక్తం జయ అయితే మరి ఏసు మేరీ పూకు రక్తం
అది కూడా జయమే అండి.
సూపర్ అయ్య గారు, సూపర్.
అంటే సూపర్ ఐకన్ సూపర్.
ఆ
వీడు నీకు డైలాగ్ ఇవ్వాలా, నువ్వేమో సూపర్ అనాలా? ఈ అబ్బాయి ఏముందా మీరు ఇద్దరిది
అంతా సూపర్, అది కూడా రక్తమే కదా భయ్. అదేమైంది ఇప్పుడు? అక్కడి నుంచే అరే ఏసు ఎట్లా వచ్చిండ్రా?
మస్తు టైం పాస్ చేపిస్తున్నారు నాకు. అలా డైలీ ఫోన్ చేయండి రా ఇట్లా. అరే
మేరీ దగ్గర నుండి వచ్చిండు, మరి అది కూడా జయమే కదా, అది తప్పేముంది ఆయన చెప్పిన దాంట్లో?
అన్నీ చెప్తున్నాను, తప్పేముందే?
అవురా భయ్, యేసుకి ఎవడు రక్తం ఇచ్చింది ఎవడు, మాంసం ఇచ్చింది ఎవడు?
బుద్ధి లేదు నా కొడుక, పాస్టర్ అని చెప్పేసి అంటున్నావు, సిగ్గు లేదు నీకు, ఇంత కూడా జ్ఞానం లేదురా.
మేరీనే కదా. అరే మేరీ రక్త మాంసాలే యేసు. మరి యేసు రక్తం జయమైనప్పుడు మేరీ రక్తం జయం కాదారా?
ఓకే ఫాల్తుగా మేరీ మాతని వాళ్ళని అనకురా. అరే ఇదేనారా రాముడు నేర్పించింది?
అరే నేను చెప్పేది రా తమ్మి, ఇప్పుడు యేసు రక్తం జయమన్నావు, మరి మేరీ రక్తం కూడా జయమే.
హనుమంతుడు ఏ నేర్పించినారా? అరే హనుమంతుడు మంచి దేవుడు, రాముడు మంచి దేవుడు. వాళ్ళు ఎంత పద్ధతిగా మాట్లాడిరా చెత్తన కొడుకులారా.
అవురా భయ్, రాముడు మంచి దేవుడు కాబట్టి మేము మంచిగున్నాం, మీ ఆటలు సాగుతున్నాయి.
దేవుని పేరు ఖరాబ్ చేస్తున్నావు ఫాల్తురా కొడుక.
ఆయనే గనక రాముడే గనుక నన్ను నమ్మని వాళ్ళు చంపుండ్రా భయ్ అంటే ఈ రోజున మీలాంటి దుర్మార్గులు, మీలాంటి దుష్టులు ఎప్పుడో చచ్చేటోళ్ళు.
రాముని పేరు ఖరాబ్ చేస్తున్న హిందువులారా మీరు దొంగ నా కొడుకుగా. నువ్వు మా హిందువులో ఎవరు ఇట్లా మాట్లాడరు బే. మా హిందువులలో ఎవరు ఇట్లా మాట్లాడరు, మీలాగా చెత్త మాటలు ఎవరు మాట్లాడరు.
ఆయన మంచోడు కాబట్టి మీరు బతికిర్రా భయ్.
మా హిందువులలో మస్తు మంది నాకు దోస్తులు ఉన్నారా తెలంగాణలో, మస్తు మంది హిందువులు నా దోస్తులు ఉన్నారు, కానీ ఎవరు ఇట్లా మాట్లాడరు మీలాగా.
మేము రాముని బాటలో నడుస్తున్నాం కాబట్టి బతికిరు మీరు, లేదంటే ఎప్పుడో పోయేటోళ్ళు. అరే హిందువులు దోస్తులు మంచోళ్ళు రా భయ్, క్రైస్తవులు కూడా దోస్తులు మంచోళ్ళే, మీలాంటి వాళ్ళు గలీజోళ్ళే చెడ్డోళ్ళు, క్రైస్తవులు కూడా మంచోళ్ళు ఉన్నారు.
దొంగన కొడుకులారా దేవుని పేరు ఖరాబ్ చేస్తున్నాం రా గలీజ్ మాటలు మాట్లాడి. ఏమ్రా పాకిస్తాన్ వాడు, అరే నీ పాకిస్తాన్కి పోతావా ఇక్కడ ఉంటావా నువ్వు?
అందుకే ఏది పాకిస్తానా?
నీ పాకిస్తాన్కి పోతావా లేదా?
పాకిస్తాన్ తీసుకొచ్చి నువ్వు మూట మీద పెట్టు, సరిపోయింది, ఓకేనా?
మా ఇండియాలో అయితే మా హిందువులు అయితే ఎవరు గలీజ్ మాటలు మాట్లాడరు. మా హిందూ సహోదరులు ఎవరు గలీజ్ మాటలు మాట్లాడరు.
మరి యెహోవా ఎందుకు మాట్లాడుతున్నాడు?
నువ్వు గలీజ్ మాటలు మాట్లాడుతున్నావు అంటే నాకు అందుకని డౌట్ వచ్చింది, నువ్వు వెళ్ళురా పాకిస్తాన్కి వెళ్ళిపో అంటున్నా.
యెహోవా ఎందుకు మాట్లాడుతుండ్రు? అరే యెహోవా ఎందుకు మాట్లాడుతున్నాడు? యెహోవా ఎందుకు మాట్లాడుతుండ్రు?
సంస్కారం అంటే అరే సంస్కారంకే అన్నం వేస్తే రాముడు అనిపిస్తారా?
యెహోవా బూతు మాట్లాడని తెలుసా నీకు? చెప్పనా?
రాముడు మంచి దేవుడు రా, హనుమంతుడు మంచి దేవుడు రా.
అరే అవును కాదని, రాముడు మంచి దేవుడే, ఆంజనేయ స్వామి మంచి దేవుడే, కానీ యెహోవా మంచోడు కాదు, యేసు మంచోడు కాదు, మేరీ మంచిది కాదు.
మరి అదే నేర్పించినారా నీకు? అదే నేర్పించినారా మీ దేవుడు? గలీజ్ మాటలు మాట్లాడమని అదే నేర్పించినారా? అదే నేర్పించినారా? నువ్వు భగవద్గీత చదివినావు, బైబుల్ చదివినావు, అన్ని చదివినావు కదా ఫాల్తుగా.
ఆ రాముడు మంచి దేవుడే కాదన్నావా? ఆంజనేయ స్వామి మంచి దేవుడే, యేసు మంచిది యేసు మంచోడు కాదు, యెహోవా మంచోడు కాదు, మేరీ మంచిది కాదు.
ఏమన్నా అనుకోరా భయ్, నాకేం రా భయ్, నాకేం
అజిత్ కుమార్ గారు ఒక నిమిషం అండి. అజిత్ కుమార్ గారు ఒక నిమిషం సార్.
బ్రదర్ బ్రదర్ అని టూ మందిగా మాట్లాడుతూ దుమ్ము రాసి కొట్టేస్తానని చెప్పు హైదరాబాద్కి దుమ్ము రాసి.
అజిత్ కుమార్ గారు ఒక్క నిమిషం అండి. బ్రదర్ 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 ఒక్క నిమిషం. అదేనండి, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి. అజిత్ కుమార్ గారు ఒక్క నిమిషం.
బ్రదరు బ్రదరు
సార్ సార్ మేరీ మాత వ్యభిచారి అంటారు కదా సార్, నిజం కాదండి పాస్టర్ గారు?
పాస్టర్ గారు అంట. అరే ఈ అవ్వది ఏ ఊర్రా మీది?
అవు నిజమే, నిజమే అన్న, అదంతా నిజమే.
రాజుగారు, గుణపాల రాజు గారు,
అరే అలాగరా, అరే అరే అలాగరా పాస్టర్ అని అనకరా భయ్, నేను మాట్లాడను
గుణపాల రాజు గారు,
అవునండి.
అన్ని పాస్టర్ అనకరా భయ్ నువ్వు.
అవును నిజమే అది.
గుణపాల రాజు గారు
మేరీ మేరీ వ్యభిచారి వాస్తవమే అది.
నిజమేనండి. ఎలాగండి అది ఎలాగా వివరిస్తారు మీరు?
2 నిమిషాలు మ్యూట్లో పెడతావా?
అది ఎట్లా జరుగుతుందంటే యోసేపుకి తాంబూలం తీసుకొని మన పరిశుద్ధాత్మతో లింక్ పెట్టుకుంటుంది. అక్కడితో ఆగదు, రోమన్ సైనికుడితో కూడా లింక్ పెట్టుకుంది. యోసేపు కన్నా ముందు కూడా వేరే వాళ్ళతో పిల్లల్ని కన్నది. యేసుకి అక్క ఉంది, అన్న కూడా ఉన్నాడు యేసుకి. బైబిల్లో ఉందండి అది.
నిజంగానా?
ఆ యేసుకి అక్క ఉంది, అన్న కూడా ఉన్నాడు.
ఓహో,
ఉన్నాడండి.
నేను ఫస్ట్ ఒకటి ఫోన్ చేసింది చూడు బ్రదరు, ఫస్ట్ ఒకటి ఫోన్ చేసింది చూడు,
అన్న మాట్లాడరా. రెఫరెన్స్ ఇస్తున్నాను కదా, నేను రెఫరెన్స్ ఇస్తున్నాను కదా, రెఫరెన్స్ మాట్లాడు.
వాడు ఫస్ట్ ఒకటి ఫోన్ చేసింది కదా, వాడు చెప్పేది వా. దాని తర్వాత వీడు పోయి మా అన్నకు ఫోన్ చేస్తా అని చెప్పి నీకు కలిపి నువ్వు చెప్పేది వా. వీడు పోయి నువ్వు పోయి గుత్తా తినేటోడికి ఫోన్ చేసినావు, గుత్త పాండుకి.
నేనే ఫోన్ చేశాను ఫస్ట్. అవును, గుట్కా తిన్నావా? అవును, రెఫరెన్స్ చేసినప్పుడు నువ్వు రెఫరెన్స్ మీద మాట్లాడాలి కదా.
అరే గుత్త పాండు నీకెవరన్నా నీ తప్పల రెఫరెన్స్, అది రెఫరెన్సా?
రెఫరెన్స్ చేసినప్పుడు మన నోట్లో మొట్ట పెట్టుకున్నావా?
అదొక రెఫరెన్స్ అరా నీది, అదొక నీది రెఫరెన్స్ అరా ఫాల్తుగా
నోట్లో మొట్ట పెట్టుకున్నావా రెఫరెన్స్ చెప్తుంటే? సార్ రెఫరెన్స్ తో మాట్లాడాలంటండి ఇతనికి.
రిఫరెన్స్ మాట్లాడితే చదువుతాడా ఇతను?
చెప్పురా
చదువుతాడా? రిఫరెన్స్ ఇస్తాను.
మరి చదువుతాడు, దానికి ఏముంది? బైబిల్ పరమైన పవిత్ర గ్రంథం కదా, చదవరా ఇతను.
మరి పారిపోకూడదు, లైన్ లో ఉండాలి మరి.
ఏ మగోడండి వీడు, ఒక మాట పుట్టినాడు.
పాడ పాడ అరే బిడ్డ, అది చెడ్డిచ్చి నిన్ను పాడగొడతాను కానీ నేను పారిపెట్టాడు కాదు.
ఆశీష్ కుమారు ఒక మాట పుట్టినాడు, కంపల్సరీ ఉంటాడు.
అరే అరే గుత్త పాటలు వీడు ఒక్కొక్క ఈ గుట్కా పాండు వాడు ఎక్కువ మాటలు మాట్లాడుతున్నాడు.
ఆశీష్ కుమార్ ఒక మాట పుట్టినాడే ఉంటాడు కంపల్సరీ. ఆడు ఈసు మాట పుట్టినాడే కంపల్సరీ ఉంటాడు.
అని గుట్కా నోరు బాగా నడుపుకో అంటే
నేను ఎక్కువ మాట నేను కాదు తమ్ముడు, తమ్ముడు రెఫరెన్స్ ఇస్తాను కదా, రెఫరెన్స్ ఇచ్చినప్పుడు మాట్లాడాలని నీకేమైంది? అన్ని రెఫరెన్స్ చెప్తారు, రెఫరెన్స్ చెప్తారు.
చెప్పరే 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 బ్రదరు చెప్పి
నువ్వు మాట్లాడలేవా? రెఫరెన్స్ చెప్తున్నావు, మాట్లాడలేవా?
ఒకరు విన్నా ఫస్ట్ చదువు చదువు
హలో,
రెఫరెన్స్ చెప్పినప్పుడు నువ్వు మాట్లాడగలవా, మాట్లాడలేవా?
చదువురా చదువు చదువు చదువురా చదువు చదువురా.
ఇగో మీకు రిఫరెన్స్ ఇస్తా చూడండి బాబు, నువ్వు సైలెంట్ ఉండాలి.
మాటలు పక్కన పెట్టింది మాటలు.
యేసు 18వ అధ్యాయం చూడు, యేసు బాబు ఊరికే మాట్లాడుతున్నా.
అరే ఈ చదువు రెఫరెన్స్ చెప్పు. ఏంటో ఎవరికిరా బాబు, ఎవరికిరా బాబు, నీ బాబును అరలేను
యేసు 14వ అధ్యాయం 1-22.
తాగబోతున్నా కొడుకులారా చెప్పురా.
యేసు యెహోవా ఈ విధంగా సెలవిచ్చుచున్నాడు, మనుషులను పశువులను ఖడ్గము చేతను క్షామము చేతను తెగులు చేతను దుష్ట మృగముల చేతను అని చెప్పి ఈ నాలుగు విధాలుగా పగ తీర్చుకుంటాడు. హలో,
అరే ఓ ఫాల్తు అని చదువు వస్తా మెల్లగా చెప్పబే అన్న నేను.
అరే
ఎన్నిసార్లు చెప్పించుకుంటావురా? మెల్లగా చెప్పబే. పంతుల్లాగా మొత్తం చదువుతున్నాం మంత్రాలు.
సరే సరే, యేసు 23వ అధ్యాయము 1 నుంచి 21.
మెల్లగా చెప్పురా, మెల్లగా చెప్పురా. ఎవరు నీకు పాస్టర్ చేసింది?
అరే బాబు విను విను, మంచిగా చెప్తా విను.
చెప్పు బే, చెప్పు, రెఫరెన్స్ చెప్పు కరెక్ట్గా.
యెహోవా తల్లికి పుట్టిన ఇద్దరు స్త్రీలు కలరు, వీరు ఐగుప్తు దేశంలో జారత్వము చేసిరి.
అరే రెఫరెన్స్ చెప్పు అరే ఫాల్తు, ఆ రెఫరెన్స్ చెప్పు.
అరే బాబు, యెహెజ్కేలు 23 అధ్యాయం,
23
యెహెజ్కేలు 23 అధ్యాయము 1 నుంచి 21 చదువు ఒకసారి.
ఏది ఎజ్కేలు
యెహెజ్కేలు 23 అధ్యాయము 1 నుంచి 21.
1 నుంచి 21.
ఆ
సో చదువురా.
ఓ ఓ తల్లికి పుట్టిన ఇద్దరు స్త్రీలు కలరు, వీరు ఐగుప్తు దేశం జారత్వము చేసిరి, యవ్వన కాలమందు జారత్వము చేసి వచ్చిరి, అక్కడ వారి మధ్యలో కాలపు సీమలలో పురుషులు మనుషులు.
అరే ఫాల్తుగా ఏ తాగుపోతాడా, దిగిందా లేదా తాగింది. ఎజ్కేలు 23:1 నుంచి. అరే ఫాల్తు, అరే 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 గుట్కా పాండు, ఎజ్కేలు 23:1 నుంచి అన్నావు కదరా, 1 నుంచి చదువురా.
అరే చదువుతున్నారా భయ్, ఇంక నువ్వేంది?
చదువు బే, ఏం చదువుతున్నావు నువ్వు?
నేను సాలే,
అరే
ఏం చదువుతున్నావు నువ్వు? ఏ బైబిల్ ఉందిరా నీ దగ్గర?
నువ్వు చదువు రా.
ఏ బైబిల్ ఉంది?
ఆయుష్ కుమార్, నీ దగ్గర బైబిల్ లేదా?
ఉంది బ్రదర్, నేను ఫోన్లో చూస్తున్నాను,
నీ దగ్గర బైబిల్ ఉందా? ఫోన్లో ఉందా? బైబిల్ ఉందా లేదా?
ఫోన్లో ఉంది నా దగ్గర బైబిల్ కూడా, బైబిల్ ఓపెన్ చేసి.
బైబిల్ ఉన్నప్పుడు నువ్వు చదువు. నువ్వు చదివితే నీ దాంట్లో మేము చెప్తాం.
అరే ఫాల్తుగా మీరు మాట్లాడేది తప్పు మాట్లాడుతున్నా.
నేను రెఫరెన్స్ అడిగా నీకు ఫాల్తు
నేను ఏం వినాలా బే? ఏం వినాలా? ఏం చదవాలా?
అరే నువ్వు
కొద్దిగా అరే నువ్వు
ఏం చదవాలా?
అరే రెఫరెన్స్
రెఫరెన్స్ అడిగితే మేము రెఫరెన్స్ చెప్తాం.
మాట్లాడేది తప్పు మాట్లాడుతున్నావు. ఏ నువ్వు చదువురాని నా కొడుకులారా, చదువు నీకు చదివే వస్తలేదు మీకు.
రెఫరెన్స్ అడిగితే రెఫరెన్స్ చెప్తాం. రెఫరెన్స్ చదవాలి కదా మరి. లవడకాదు ఎర్రిపూక ఇందాక నుంచి పెడతాను కానీ నువ్వు చదవరా?
అరే చదవనికనే వస్తలేదు రా, చదువులేని వాళ్ళు. అరే చదువులేని వాళ్ళు, అరే చదువురాదురా ఫాల్తుగా.
నువ్వు చదువు, నీ బైబిల్ చదవలేవా?
ఎజ్కేలు 23:1 చదువురా, చదువు చదువురా.
నువ్వు చదువు రాదా? చదువు రాదా?
నాకు రాదురా చదువు, నాకు రాదురా, నాకు రాదు చదువు, రాదు నాకు చదువు రాదురా.
నీ చదువు రాదా? మరి చదువు రానప్పుడు నీకు నేను మాట్లాడంటే మరి నువ్వేం బతుకుతావు?
అరే ఎందుకురా ఫోన్ చేసినావు? ఎందుకురా ఫోన్ చేసినావు?
ఎర్రిపూక ఎర్రిపూక
నీకు
ఎందుకురా ఫోన్ చేసినావు?
కొద్దిగా ఎక్కువ మాట్లాడు.
నీ ఫాల్తుగా సెట్ చేసుకొని తిరిగేటోడా, లంగా లంగా కట్టుకొని తిరిగేటోడా, నువ్వేమని నువ్వనిరా లంగేసుకొని తిరిగేటోడా నువ్వు?
మొట్ట గొడ్డలు మొట్ట ఎర్రిపూక ఎర్రిపూక లంజోడక కొద్దిగా లంజోడక.
నీ ఫాల్తు ముఖంలో చెప్పు.
ఆడవాళ్ళకి ఏమో బూతు పుస్తకాలు కొలుతారా?
నాకు ముందే అర్థమైంది రా, మీరు దొంగ నా కొడుకులు ఫోన్ చేసిరాను, మీరు దొంగ నా కొడుకులు ముందే ఫోన్ చేసిరా నాకు తెలుసురా.
ఆడవాళ్ళకి మీరు దెంగితారు శిక్షలు కొడితే ఎంతమంది దెంగుతారా మీరు? లంజా ఇంతవరకు మాట్లాడకపోవడం మీకు మొట్ట ఏంటంటే
అన్ని నీకు దమ్ముంటే రారాదురా, రారాదురా, పండగకి తొక్కుతా, పండగకి తొక్కుతా, రారాదురా, రారాదురా.
నువ్వు తప్పింది ఎక్కువైంది. మీ గాంధీ హాస్పిటల్ మీరున్నారేమో, మీ దగ్గర ఉన్నారా గాంధీ పెట్టుకొని? ఎర్రిపు గంజోడక ఎర్రిపు గంజోడక గొద్దు మీద అడగలేవు లంజోడక.
నీ భాష అర్థమైతలేదు ఫాల్తుగా. ఏ ఊర్రా నీది? ఏ ఊర్రా నీది? ఏ ఊర్రా?
ఏ ఎరకలు పీకుతావా వచ్చి?
అయ్యా అయ్యా పాస్టర్ గారు మీ భార్యని పిలవండి ముందర.
ఏం పీకుతావా?
పాస్టర్ గారు మీ భార్యని పిలవండి, మీ భార్యని పిలవండి, బైబిల్ చదువుదాం.
లంజోడక
అయ్యా క్రైస్తవుడు గారు మీ భార్యని పిలవండి, బైబిల్ చదువుదాం.
ఆమోసు 7వ అధ్యాయము 17 నుంచి
వీడు చదువు రాదు, మొట్ట రాదు వీడికి.
అయ్యా బైబిల్ చదువుదాం, మీ భార్యని పిలవండి ముందర.
రావండి రాజుగారు
సార్ ఆమోసు
అయ్యా బైబిల్ చదువుదాం, మీ ఆవిడని పిలవండి.
కొద్దిగా లంజ కొడుకు అమ్మ పుట్టుతా తెల్లండి చెల్లి పుట్టిస్తారా మీరు?
రాజుగారు శ్రవణ్ గారు, రాజుగారు శ్రవణ్ గారు, ఏ
అయ్యో బైబిల్ మనం కూర్చొని బైబిల్ చదువుకుందాం.
నేను పాస్ కావాలి లంజ మాట్లాడగాలి.
బాబు, ఆమోసు 7వ అధ్యాయము,
వీడు ఏంటి బిల్డప్ ఇస్తుండు, వీడు ఏంటి
అరే రే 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 ఎట్లా అండి ఎట్లా
ఆమోసు
వాయిస్తున్నారు.
అయితే?
వినండి, ఒకసారి వినండి. ఆమోసు 7వ అధ్యాయము 17 నుంచి 18.
రాజుగారు మాట్లాడతారా? మాట్లాడరా?
యెహోవా వాక్కు తెలుపబడి మీ భార్యలు వేశ్యలగుదురు.
మాట్లాడుతూ మాట్లాడు చెప్పు రాజుగారు మీరు మాట్లాడితే లేదు చెప్పండి చెప్పండి.
మీరు పెళ్లి చేసుకుని మీ పిల్లల నేలకేసి కొట్టబడుదురు. మీ పిల్లలు ఖడ్గము చేత కొట్టబడుదురు. మీరు అపవిత్రమైన దేశమందు చత్తురు. మీ పిల్లలు కూడా కొట్టి చంపేస్తా అన్నాడు.
వీడు ఫాల్తూ వాడు చెప్తుంటే అర్థమై తాగుబోతాడు. అరే ఓసి నా కొడుక, ఓసి తాగేటోడా, చీప్ లిక్కర్.
మీ భార్యలు వేశ్యలగుదురు అంటున్నాడు ఆయన. ఆమోసు 7వ అధ్యాయము 17 నుంచి 18.
అరే చీప్ లిక్కర్ చదువురా, రెఫరెన్స్ ఫస్ట్ కల్ చదువురా, చీప్ లిక్కర్ ఓసి. అరే ఓసి కోటుడు తాగేటోడా, చీప్ లిక్కర్
అరే జాకో మూసుకుని ఇంట్లో నీ బతుకు.
ఫస్ట్ కల్ చదువురా, ఫస్ట్ కల్ చదువు.
ఆమోసు 7వ అధ్యాయము 17 18 చదువురా.
వేసి రోజు పద్యాయము వేసి వేసి ఎక్కిన అన్నం కూర వేస్తాం తిను.
మీ భార్యలు వేసులగుదురు, మీ పిల్లలు నేలకేసి కొట్టబడుదురు. మీరు ఖడ్గము చేత హతులగుదురు.
వేసి నిన్ను కూడా బండకాని గుండాలా,
మీరు అపవిత్రమైన దేశమందు చత్తురు.
నిన్ను బండకాని గుండాలా.
ఇది ఉంది.
ఇది ఉంది, అదేరా ఉంది, నిన్ను కూడా బండరాని గుద్దాలని కూడా ఉంది.
అంటే మీరు
అది ఏసు గారు చేశారు కదా, రోమన్ దగ్గర ఏసు గారు చేశారు కదా అది.
మీరు ఇట్లా తయారవుతున్నారా మీ అమ్మ మీ పిచ్చ కుక్కలాగా.
ఏదో కొత్త బైబిల్ తయారు చేసిరు.
మీకు తెలియదు, చెప్తే వినరు. ఎట్ట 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 జాంబీలయ్యారా మీ బతుకులో బొత్స, నీ బతుకు దెంగ. ఏం బతుకులరా మీ సార్. వదిలేయండి, ఈడు ఒక పిచ్చి నా కొడుకు, వీడికి తెలియస్తావు. మనం ఏదో పాపం ఈ నా కొడుకుని మంచిగా ఎక్కడికో మంచిగా తీసుకెళ్దాం అనుకుంటాం. ఈ పిచ్చ నా కొడుకులంతా ఆ పాస్టర్ గారిని నమ్మి డబ్బులు
గుణపాల రాజు గారు, గుణపాల రాజు గారు,
రాజుగారు ఆగండి, రాజుగారు నిక్కర్ రాజుగారు నిక్కర్ నారాయణ గారు మాట్లాడుతున్నారు, ఆగండి.
రప్పించుకుంటా బతుకుతారు. పోనీ నాశనం అవని ఈ మండలం. అరే పోరా, అరే నాశనం అయిపోరా. అరే పాస్టర్ వచ్చదాగి నాశనం అయిపో.
నిక్కర్ నారాయణ గారికి అవకాశం ఇద్దాము. నిక్కర్ నారాయణ మాట్లాడండి.
అరే నువ్వు పాస్టర్ వచ్చదాగి నాశనం అయిపో, ఏం చేయలేం పో.
బ్రదర్ గజల గారు, గజల గారు,
అరే నువ్వు పాస్టర్ వచ్చదాగి, అరే నువ్వు పెట్టు, నీ ఆస్తి పెట్టు, నీ డబ్బులు పెట్టు, ఇంకా ఏమంటే మీ ఇళ్ళలో వాళ్ళని పెట్టుకో.
గజల గారు మాట్లాడండి. బ్రదర్ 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 ఏమండి నారాయణ గారు, ఓ నిక్కర్ నారాయణ గారు, గజల గారు మాట్లాడతారు.
వాడు పాస్టర్ గాడు ఎదుగుతాడు, నువ్వు నాశనం అయిపో. నువ్వు కష్టపడు, వాడు తింటాడు. నువ్వు కష్టపడి డబ్బులు సంపాదించు, వాడు ఆస్తులు సంపాదించుకుంటాడు.
గజల గారికి టైం ఇద్దాం.
నువ్వు
గజల గజల
నీ పెళ్ళం పువ్వులు నా మొడ్డారే, నీ
కష్టపడి డబ్బులు సంపాదించు, వాడు కార్లు కొనుక్కుంటాడు.
గజల గజల
నువ్వు కష్టపడి డబ్బులు సంపాదించు, వాడు
పెళ్ళం పువ్వులు నా మొడ్డ లంజవడక,
గజల గజల గారు మొదలు పెట్టండి.
అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తాడు. కష్టం మీది, సుఖం వాళ్ళది.
నీ అబ్బా పువ్వుగా కింద కింద
సావండి ముండలారా.
నిక్కర్
పుట్టిన రకం లంజ కొల్లారా మీరు, కొద్దిగా లంజవడక, మీ అమ్మ పువ్వులు నా మొడ్డ మీరు.
గజల గారు, గజల మొదలు పెట్టండి. గజల గారు దించలది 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 దించలది.
ఏట్రా?